అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బీట్రూట్ రసం అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. బీట్రూట్ ఒకటి తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకుని ఈరోజు దీంతో రసం చేస్తున్నానండి. హెల్త్కి కూడా చాలా మంచిది బీట్రూట్ తినటం వల్ల. బీట్రూట్ని ముక్కలుగా కోసుకున్నాను. మిక్సీ వేయాలండి. బీట్రూట్, టమాటా, చింతపండు మొత్తం కలిపి మిక్సీ వేయాలండి. బీట్రూట్ని ఉడకబెట్ట అవసరం లేదు, పచ్చివే అన్నీ కలిపి మిక్సీ వేయాలి. దీని రసం చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. తగినంత గళ్ళుప్పు కూడా వేసి మిక్సీ పడుతున్నాను. హెల్త్కి ఈ బీట్రూట్ అనేది బ్లడ్ పడుతుంది అంటారు కదండి, వారంలో ఒక రోజన్నా చేస్తాను. ఇది రసం ఇలా అవుతుందండి, పేస్ట్ వెళ్ళి చేశాను. దీనికి తగినన్ని వాటర్ కలుపుకోవాలండి. ఈ బీట్రూట్ రసానికి వాటర్ కొంచెం పోసుకుని వేరే గిన్నెలో ఈ రసానికి సరిపడా వాటర్ కలుపుకోవాలండి. ఈ మిక్సీ జార్లోని తీసి వేరే గిన్నెలోకి పోస్తున్నాను. ఈ బీట్రూట్ మిక్సీ వేసుకున్న దానికి సరిపడా వాటర్ కలుపుకోవాలండి. దీనిలోకి ఈ రసం పలుచగానే ఉంటుందండి. ముందుగా కాసుకోవాలి దీన్ని. దీనిలోకి కొంచెం రెండు ఎండుమిర్చి, పసుపు, కొంచెం గళ్ళుప్పు దానిలో వేసాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రసం వారానికి ఒకసారైనా కూడా చేసుకుంటే మంచిదండి. బీట్రూట్ రక్తం పడుతుంది కదా, ఇవి పిల్లలకి చేసి పెడితే ఇంకా మరీ మంచిది. ఎందుకంటే వాళ్ళ ఎదుగుదలకు కూడా బ్లడ్ సరిపడా ఉండాలి కదా. ఇప్పుడు రసం పౌడర్ వేస్తున్నాను, ఒక స్పూను వేసి చక్కగా మొత్తం కలపాలండి. కలిపి కాసు ఇప్పుడు రసం ఇలా మరిగిపోయిన తర్వాత కొంచెం దీనిలోకి ఇప్పుడు ఈ మరిగ మరిగించిన బీట్రూట్ రసాన్ని తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది తాలింపుకి. తాలింపే టేస్ట్ ఎక్కువ తెలుస్తుందండి తాలింపు వేసిన తర్వాత ఈ రసం టేస్టు. ముందుగా ఆవాలు, పోపు దినుసులు ఇంకేముంటాయండి, జీలకర్ర వేసిన తర్వాత తగినంత ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ దాకా వేయాలి ఇంగువ. ఇంగువ వేసి తర్వాత కొంచెం కరివేపాకు అండి, రెండు రెబ్బలు కరివేపాకు వేసి పోపు పెడుతున్నాను. ఈ బీట్రూట్ రసాన్ని పోపు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రసం మరిగిస్తే చాలా టేస్ట్ ఉంటుందండి.
మరిగిన కొద్దీ బాగుంటాయి బీట్రూట్ రసం. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మాది హౌస్ రోడ్డు పక్కనేనండి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. దాని మూలంగా వెహికల్ శబ్దాలు, జనాల శబ్దాలు బాగా వినిపిస్తున్నాయి. నేను చేసే వీడియోస్ మీరు కూడా చేసి ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి బీట్రూట్ రసం. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. అయిపోయిందండి బీట్రూట్ రసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.